నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఈ రోజు అయితే నేను ఐమాక్స్కి వచ్చిన. ఎందుకు వచ్చిన ఐమాక్స్కి? సినిమాలు మూవీస్ రివ్యూస్ కోసం వచ్చినావు కదా అనుకుంటారు. అన్ని సినిమాల రివ్యూలు ఇవ్వడానికి వేరైతే ఈ రోజు ఈ సినిమా గురించి మాట్లాడడం అయితే స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా 2002లో రిలీజ్ అయిన INDRA సినిమాని మళ్ళీ ఆయన బర్త్డే సందర్భంగా అయితే ఇప్పుడు మళ్ళా రీ రిలీజ్ అయితే చేశారు. సో ఐమాక్స్ థియేటర్లో అయితే ఈ సినిమా నడుస్తుంది. సో ఇప్పుడు మరి ఈ సినిమాని చూసి జనాలు అసలు మెగాస్టార్ అంటేనే ఒక ఎనర్జీ, ఒక పవర్. ఆయన గురించి ఈ మాట ఆ మాట అని చెప్పడానికి అయితే అస్సలు సరిపోవు. కొన్ని అసలు ఆయన గురించి మాట్లాడడానికి మాటలే సరిపోవు. అంతమందికి ఆయన రోల్ మోడల్ అని చెప్పుకోవాలి. ఎక్కడో కింది స్థాయి నుంచి వెళ్ళి ఆయన ఈ రోజు మెగా స్టార్ అని అనిపించుకున్నారంటే అది మామూలు విషయం కాదు. ఎంతో మంది హీరోస్కి ఇప్పటికి ఈ తరం హీరోస్కి కూడా ఫేవరెట్ హీరో ఎవరంటే మెగా స్టార్ అని చెప్పుకుంటారు. సో అట్లాంటి మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా అయితే INDRA సినిమాని అయితే రీ రిలీజ్ చేశారు. సో ఇక్కడ హైదరాబాద్లో అయితే ఇవాళ రీ రిలీజ్ చేసిండ్రు. సో ఇప్పుడు మరి చూడాలి జనాలు అంటే ఆయన ఫ్యాన్స్ ఎట్లా ఫీల్ అవుతున్నారు మళ్ళీ ఈ సినిమాని థియేటర్లో చూసి అని. మనమైతే అనేక సార్లు అయితే టీవీలో మస్తు చూసినాం, అయినా కూడా థియేటర్లో చూసిన ఫీల్ అయితే వేరే ఉంటుంది కదా. సో ఇప్పుడైతే మనం కొంతమందిని అయితే అడిగి తెలుసుకుందాం వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంది అసలు మెగాస్టార్ని మళ్ళీ ఆ సినిమాని చాలా మంది అయితే చూసుంటారు ఆ టైంలో. సో ఇప్పుడు చూసిన వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంది ఏందనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ హాయ్, ఇప్పుడు మనకైతే INDRA సినిమా చూసేసి అయితే ఒక అభిమాని అయితే బయటకు వచ్చాడు. సో ఇక్కడ తను ఎట్లా ఫీల్ అయ్యాడు ఏంటి అనేది అయితే తన మాటల్లో తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్. వంశీ.
సో సినిమా ఎలా ఉంది?
బాగుంది, ఓవరాల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మా చిన్నపిల్లలు మొక్కని పీకేస్తే చాలా అక్కడే చాలా బాగుంది, ఎక్సలెంట్ అసలు.
అంటే అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు వచ్చింది ఆ సినిమా, అప్పుడు ఆ టైంలో థియేటర్లో చూడలేదు కదా. సో ఇప్పుడు ఎట్లా ఉంది?
థియేటర్లు చూడలే యాక్చువల్లీ అసలు. ఈరోజు బర్త్డే వచ్చిన చూసా, బాగుంది.
ఓవరాల్ ఎట్లా ఫీల్ అయ్యారు అంటే ఆ సినిమాని థియేటర్లో చూసాను కదా, ఎలా అనిపించింది?
బోబ్జామ్స్ వచ్చినాయి, చాలా బాగా అనిపించింది.
రైట్ అండి, thank you so much. Hi అండి.
హాయ్.
సో ఇప్పుడు మీరైతే INDRA మూవీ రీ రిలీజ్కి వచ్చారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నాను.
అంటే సినిమా చూసారు, చూసిన తర్వాత అంటే ఇప్పుడు మళ్ళీ అంటే ఫస్ట్ మీరు థియేటర్లో చూసారా?
ఆ! చూషిన.
అప్పుడు కూడా 2002లో చూసారా మీరు?
అంటే చూషినా అంటే మా అన్నయ్య వాళ్ళతోనే వెళ్ళినా నేనప్పుడు చిన్నప్పుడు. గుర్తులేదు అంతగా. కాకపోతే అప్పుడు బాగా అప్పుడు చూసిన ఆ ఫీలింగ్ ఇంకా బాగా గుర్తుంది నాకింకా. ఫీల్ అవుతున్నా ఇంకా. అప్పుడు చూసిన ఫీలింగ్స్ ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ.
ఇప్పుడు ఎట్లా అనిపించింది?
ఇప్పుడు ఇంకా చాలా అంటే ఇంకా ఈగర్‌లీ వెయిటింగ్. అంటే ఇంకా ఏదో మళ్ళీ కొత్త మూవీ రిలీజ్ అయినట్టు, మళ్ళీ కొత్త బాస్‌ని చూస్తున్నట్టు అనిపిస్తుంది మళ్ళీ.
అంటే ఇప్పుడైతే విశ్వంభరతోనే అయితే మెగాస్టార్ గారు వస్తున్నారు.
చూడాలనిపిస్తుంది.
సో మరి ఈ సినిమా ఎలా ఉంటుందని అనుకుంటున్నారు?
బాస్‌కిది యాక్చువల్‌గా సంక్రాంతికి వచ్చిన థర్డ్ వస్తుంది ఇప్పుడు విశ్వంభర అగైన్ సంక్రాంతికి వస్తుంది. అగైన్ ఇది కూడా హ్యాట్రిక్ కొట్టిద్ది పక్కా.
పక్కా అంటారా?
పక్కా. ఎవరొచ్చినా సరే సంక్రాంతికి సైడ్ అయిపోవడం మంచిది ఇంకా.
అంతేనా?
అర్థమైందా? ఇది ఎవరికి అర్థం కావాలో వాళ్ళకి అర్థం కావాలి. సంక్రాంతికి only boss is the winner.
Thank you so much అండి. హాయ్ అండి.
హాయ్.
సో మీరు మెగాస్టార్ మూవీ INDRA రీ రిలీజ్కి వచ్చారా, చూసారా, ఏంటి అసలు?
ఓ my God, ఇక్కడ ఒకసారి చూడండి, షర్ట్ చూడండి, మీరు చూస్తే అర్థమైపోతుంది.
షర్ట్ చూసిన తర్వాత మీరు అడగకూడదు అది.
ఎంత అంటే ఇంత పెద్ద ఫ్యానా మీరు?
ఫ్యాన్ కంటే ఇంకేది పెద్దదంటే అదే, ఆయన భక్తుడిని నేను.
భక్తుడు అంటే
చిరంజీవి గారు సినిమా ఫీల్డ్కి రావాలి అనుకోని, సినిమా ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలి అనుకున్న ప్రతి మధ్యతరగతి వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఆయన దేవుడితో సమానం అంతే. నాకైతే ఆయన దేవుడితో సమానం.
అంటే రీ రిలీజ్.
అమ్మ నాన్న చిరంజీవి ఇంతే లిస్ట్.
అయ్యో బాబోయ్, అమ్మా నాన్న చిరంజీవి అంటే చాలా వరకు చాలా హిట్ సినిమాలు ఉన్నాయి ఆయనవి, ఇది అదని కాదు. చాలా మంది ఏంటంటే శంకర్ ఎంబీబీఎస్ కూడా అని అనుకున్నారు. మరి INDRA అనేసరికి మీరు ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా లేకపోతే ఎట్లా?
ఇంద్రాకి డిసప్పాయింట్ అవ్వడం ఏంటండి, Indra is epic industry hit అది సినిమా.
అంటే 2002లో వచ్చింది మూవీ. ఈ movie
July 24, 2002 release date అది.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
నాకైతే యాక్చువల్లీ వాల్తేరు వీరయ్య చూసానేమో అనే ఫీలింగ్ కలిగింది ఆయన చూస్తే, ఎందుకంటే నాకు పెద్ద తేడా కనిపించలేదు ఆయనలో. వాల్తేరు వీరయ్యలో ఉన్న ఆయన, ఇంద్రాలో ఉన్న ఆయన ఒకరే, నాకు అసలు పెద్ద తేడా ఏం అనిపించలేదు. ఆయన ఎనర్జీ కానీ ఆయన ప్యాషన్ కానీ it's same. Age is just number for him అంతే.
అంటే అప్పుడు మీరు చిన్నగా ఉండొచ్చు ఆ సినిమా వచ్చిన టైంలో. సో ఇప్పుడు మరి ఆ ఎమోషన్స్ అవన్నీ చూసి గూస్ బంప్స్ వచ్చాయా లేదా?
నేను అంటే INDRA చూసినప్పుడు ఇప్పుడు నాకు సేమ్ ఫీలింగ్ అండి, ఏం పెద్ద తేడా లేదు. ఎందుకంటే సినిమా కాదు, మేము చిరంజీవి గారిని చూడడానికి వస్తాం కాబట్టి ఆయన ఎప్పుడు చూసినా మాకు ఆ ఎమోషన్ అట్లాగే ఉంటుంది.
అంటే ఇప్పుడు వస్తున్న మరి విశ్వంబర మూవీకి అంటే ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
చిరంజీవి గారి సినిమా ఎప్పుడు ఒకటే రెస్పాన్స్ ఉంటుందండి. He's a legend, he's megastar. మా రెస్పాన్స్ ఎప్పుడు ఒకటే ఉంటుంది.
సో ఒక్కసారి మరి చిరంజీవి గారికి బర్త్డే విషెస్ చెప్తారు.
అన్నయ్య జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య, మీరు ఇట్లనే మా లాంటి వాళ్ళని ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారని మాకు తెలుసు. లవ్ you so much అన్నయ్య.
Thank you so much అండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో సినిమా ఎలా ఉంది?
మొత్తం అంతా ఎనర్జీ ఉంది కానీ గొంతు మాత్రం రావట్లేదండి.
అంటే అరిచి అరిచిపోయిందా?
అరిచరిచిపోయింది. నేను ఒక సింగర్ని కానీ నా గొంతు ఇప్పుడు రావట్లేదంటే అది ఆయనకే అంకితం.
అంతేనా? అట్లనే అయితే ఇప్పుడు మరి INDRA, మీరు ఎట్లా సింగర్ కాబట్టి INDRA సినిమాలోనే ఒక పాట పాడితే మరి ఆ మెగాస్టార్ గారికి ఇంకా మెగా అభిమానులకి ఒక పండగ లాగా ఉంటది. ఒక్క పాట తన కోసం.
ఒక్క పాట అంటే కష్టం అండి.
సరే, మీకు
సినిమాలో 6 పాటలు ఉన్నాయి. 5, 5 నిమిషాలు, 30 నిమిషాల పాటలు ఒక్కొక్కటి తీసుకున్నా. ఒక్కొక్క పాటకి ఎనర్జీ, డాన్స్. అసలు వెనకాల సెట్లో ఎంతమంది ఉన్నారో ఎవ్వరు కనపడరండి. ఆయన స్క్రీన్ ప్రజెన్స్ ఉంటే ఆయనే కనపడతారు. పక్కన ఎంతమంది, ఇద్దరు హీరోయిన్లు ఉన్నారా, హీరోయిన్లు డాన్స్ చేస్తున్నా వెనకాల ఎంతమంది, ఒక సాంగ్లో దాయ్ దాయ్ దామ సాంగ్లో రష్యన్స్ డాన్స్ చేస్తారు వెనకాల, ఆయన అన్నయ్య వెనకాల ఎవరు కనపడరండి.
అవునవును.
అన్నయ్య అన్నారంటే ఆయన కనిపిస్తారు అంతే. ఆయన స్క్రీన్ ప్రజెన్స్, ఆయన ఎక్స్ప్రెషన్స్
అంటే ఇప్పుడు తన బర్త్డే రోజు ఇట్లా సినిమాలు రావడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు అంటే తను చాలా మందికి ఇన్స్పిరేషన్. ఇప్పుడున్న జనరేషన్ కి ఇంతకు ముందు కూడా చాలా మంది స్టార్స్ అందరూ చెప్తారు మేము మెగాస్టార్ ని చూసి సినిమాలకు వచ్చామని. మీకు మెగాస్టార్ ని చూస్తే ఏమనిపిస్తుంది?
లెజెండ్ అండి. Is one of the legend. And ఆయన మన తెలుగువారు అవ్వడం, తెలుగులో సినిమాలు చేయడం, మన భాష, ఆయన మన భాష మాట్లాడడం, ఆయన మన ఊర్లో ఉండడం, ఇంతకన్నా ఇంకేం చెప్పాలి చెప్పండి.
అంటే చిరంజీవి
అండ్ ఒక్కసారి ఈ ఒకేషన్లో నేను అన్న మీ వీరాభిమానిగా, మిమ్మల్ని కలిసిన వీరాభిమానిగా మీ ముందు నేను గిటార్, నేను సొంతంగా నేర్చుకున్న గిటార్ నేను మీ ముందు వాయించాను మీ పుట్టినరోజు. ఇది August 22 2022, 2024 ఇది. మీ వీరాభిమానిగా మీ పుట్టినరోజులో నేను పర్ఫామ్ చేశాను. మీకు ఇది గుర్తుందో లేదో తెలియదు. Once again very happy birthday అన్నయ్య. ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా సర్కిల్ వాళ్ళు కూడా ఎవరు మర్చిపోలేరు. అండ్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.
Thank you so much అండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో సినిమా ఎలా ఉంది?
చాలా బాగుందండి.
అంటే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారిని మీరు అంటే ఆ టైంలో సినిమా అంటే INDRA సినిమా థియేటర్లో చూసారా, మీరు టీవీలో చూసారా?
నేను టీవీలో చూసానండి. మా టైంలో మాకంత తెలియదు. సో ఆ ఎనర్జీ, ఆ యుఫోరియా, చిరంజీవి గారిని ఒకసారి బిగ్ స్క్రీన్లో ఆ వీనస్ స్టెప్ వేస్తుంటే ఒక్కసారి చూడాలని ఉంది. అందుకే వచ్చాం, చూసాం. We enjoyed a lot అండి.
అంటే ఏమనిపించింది అంటే అప్పటి సినిమా, అప్పుడు చిరంజీవి గారికి ఇప్పటి చిరంజీవి గారికి ఏమైనా తేడా ఉందంటారా?
అదే ఎనర్జీ, అదే ఇదే కంటెంట్తో ఇంకో సినిమా వస్తే బీభత్సం అండి అసలు.
అంటే ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఒక ఎనర్జీ అని చాలా మందికి ఇన్స్పిరేషన్. మీకు చిరంజీవి గారిని చూస్తే అంటే ఆయన ఎందుకు మీరు మెగాస్టార్ని ఇంతగానం అంటే ఆరాధిస్తారు ఏంటి అసలు? ఒక రీజన్ చెప్పండి.
ఆయన ఎనర్జీతో వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేయడం అండి. ఆయన ఎంతమందిని ఆర్టిస్ట్ని ఇన్స్పైర్ చేశారో మన అందరికీ తెలుసు. ఆయన చామ్ కానీ, ఆయన ఎనర్జీ కానీ, it's like unmatchable అండి. ఒక జనరేషన్ అండ్ అప్కమింగ్ జనరేషన్ కూడా గుర్తుపెట్టుకునే ఎనర్జీ అండ్ ఎప్పటికి గుర్తుంటారు కూడా.
సో ఒక్కసారి మరి చిరంజీవి గారికి birthday wishes.
Happy birthday Chiranjeevi garu and the fans, mega fans కూడా many more happy returns of the day. ఈ రోజు మీది INDRA అందరు థియేటర్స్కి వచ్చి ఖచ్చితంగా చూడాలి.
Right, thank you so much అండి.
Thank you.
Thank you.
Chiranjeevi గారి బర్త్డే అని చెప్పి చూడడానికి రిలీజ్కి వచ్చాము. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. లోపల అయితే అది బాగుంది, థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. సాంగ్స్ అయితే సూపర్, అందరూ ఈలలు, గోల, అరుపులు, కేకలు, నైస్.
అండ్ మీరు ఎప్పుడు చూసారు INDRA మూవీ?
నేను ఎప్పుడో చిన్నప్పుడు టీవీలో చూసినట్టున్నాను స్కూల్ చదివేటప్పుడు. మళ్ళీ ఇప్పుడు థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాను ఫ్రెండ్స్తో పాటు. యా.
సో ఈ మూవీలో మీకు నచ్చిన ఒక సీన్ గురించి చెప్పు, INDRA మూవీ.
అదే తులసి మొక్క పీకేటప్పుడు వీరశంకర్ రెడ్డి డైలాగ్ అదొకటి చాలా ఫేమస్. అక్కడికి విజిల్స్ అరిసి అరిసి గొంతుపోయింది. సో we enjoyed lot, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
అంటే అప్పటికి ఇప్పటికి ఎలా అనిపించింది?
అంటే నాస్టాలజియా ఫీల్ అయ్యాము. టీవీలో చూసేదానికి బిగ్ స్క్రీన్లో చూసేదానికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది.
అసలు మీరు అసలు మెగాస్టార్ చిరంజీవి గారిని అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నారు కదా, సో మీకు ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా?
డిఫరెన్స్ ఏం లేదు, ఆయన శిఖరం శిఖరం అట్లానే ఉంటుంది, చేంజ్ ఉండదు కదా.
రైట్.
యా.
అంటే ఒకసారి మెగాస్టార్ చిరంజీవి గారికి birthday wishes.
Many more happy returns of the Chiranjeevi garu. మా ఫ్యాన్స్ నుంచి మీరు ఇంకా ఇలాగే మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Right, thank you so much. Hi అండి.
Hello.
So ఎలా ఫీల్ అవుతున్నారు movie?
So basically I'm from Bengaluru, Karnataka నుంచి వచ్చాము, ఇక్కడ సెటిల్ అయ్యాము. My first movie I become fan because of Indra only. I was just 4 years by then.
Okay.
ఒక వాల్ పైన INDRA అని రాసాము కర్ణాటకలో. సో it's చైల్డ్హుడ్లో ఎలా అనిపించేది అంటే Indra is something else for us. వాన వానది అది సాంగ్ అంతా వింటే.
Song right.
So it's like movie చూసిన వెంటనే I was down with fever. My husband is like, "No, 20 years వచ్చాయి వచ్చాయి" అని. We both are megastar fans. ఈరోజు మూవీ చూసిన వెంటనే it was చాలా ఏడుపు వచ్చేసింది. అంటే అంత ఎమోషనల్ అయ్యాము. ఎప్పుడు ఏమి పార్టీ చేసినా ఏమన్నా ఇది it's Indra movie సాంగ్సే ఉంటుంది. I'm big fan of megastar. It's a very big moment. హైదరాబాద్లో ఉంటూ ఈ ఆపర్చునిటీ దొరికినందుకు we are very happy.
అంటే మీకు నచ్చిన INDRA సినిమాలో మీకు నచ్చిన పాట?
పాట అది వానదే.
ఒక 2 లైన్స్ మా కోసం.
No, that's okay, but
okay, megastar గారికి wish.
wish you many many happy returns of the day, megastar. Love you, boss.
Thank you అండి.